Hi friends, operation sindoor పాకిస్తాన్లోని 9 టెర్రరిస్ట్ ప్లేసెస్ పైన మన ఇండియా అటాక్ జరిపింది. గతంలో కూడా మన ఇండియా టెర్రరిస్ట్ ప్లేసెస్ పైన సర్జికల్ స్ట్రైక్స్, బాలాకోట్ స్ట్రైక్స్ లాంటివి అటాక్స్ జరిపాయి. ఈ అటాక్తో ఇండియా పాకిస్తాన్కి, ప్రపంచానికి ఒక మెసేజ్ ఇచ్చింది. అయితే వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. అయితే ఇదివరకే గతంలో India missiles attack Pakistan occupied కాశ్మీర్లో, ఇంకా పాకిస్తాన్ లోపలికి వెళ్ళి ఇతర ప్రాంతాల్లో ఉన్న టెర్రరిస్ట్ ప్లేసెస్ పైన అటాక్ చేసింది. ఇంకా వాటిని పూర్తిగా ధ్వంసం చేసింది. ఇంకా ఈ అటాక్లో సిటిజన్స్కి ఎలాంటి నష్టం జరగకుండా జాగ్రత్త పడ్డారు. పహల్గామ్ టెర్రరిస్ట్ ప్రత్యేకంగా మతం అడిగి అటాక్ చేశారు. ఇండియా చేసిన అటాక్లో పాకిస్తాన్ సిటిజన్స్ పైన కానీ, పాకిస్తాన్ యొక్క సిటిజన్స్ యొక్క ప్లేసెస్ పైన కానీ అటాక్ చేయలేదు. మన వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న వెపన్స్, ఎంచుకున్న టార్గెట్ ప్లేసెస్, అటాక్ జరిపిన విధానం ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్తో ఎగ్జిక్యూట్ చేశారు. ఈ అటాక్ ద్వారా మన arm forces, air forces power ఏంటో ఈ ప్రపంచానికి తెలిసింది. అయితే దీన్ని యాక్ట్ ఆఫ్ వార్ అని పాకిస్తాన్ అంటుంది. మేము దీన్ని యుద్ధంగానే భావిస్తామని పాకిస్తాన్ అంటుంది. పహల్గామ్ దాడి వల్ల operation sindoor అటాక్, పుల్వామా దాడి వల్ల బాలాకోట్ అటాక్, యురి దాడి వల్ల సర్జికల్ స్ట్రైక్ అటాక్ మన ఇండియా జరిపింది. పహల్గామ్ విషయంలో తమకు సంబంధం లేదని పాకిస్తాన్ చెప్తున్నప్పటికీ అంత ఈజీగా నమ్మడానికి అవకాశం లేదు. అయితే ఇండియా క్లారిటీగా చెప్తుంది, మేము యుద్ధం చేయలేదు, మిలిటరీ దాడి కాదు అని. పాకిస్తాన్ మిలిటరీని కానీ అక్కడ సివిలియన్స్ని టార్గెట్గా కానీ చేసి ఇండియా అటాక్ చేయలేదు. ఇది కేవలం టెర్రరిస్టుల ట్రైనింగ్ క్యాంపులను, వారి ఉండే ప్లేసెస్ని మాత్రమే ఎంచుకొని lashkar thoibha జేసీ మహమ్మద్కి చెందిన ప్రధాన హెడ్ క్వార్టర్స్ని టార్గెట్ చేసుకొని ఈ అటాక్ జరిపామని ఇండియా క్లియర్గా చెప్పింది. యుద్ధం మనం కోరుకోం, యుద్ధం రాకూడదనే ఆశిస్తాం. యుద్ధం రాకూడదనే మిలిటరీ టార్గెట్స్ని ఎంచుకోలేదు. భారతదేశం యుద్ధం రాకూడదనే సివిలియన్ని టార్గెట్గా ఎంచుకోలేదు. ఒకవేళ యుద్ధం అంటూ మన దేశం పైకి వస్తే మన ఆర్మీ ఫోర్సెస్ సిద్ధంగా ఉన్నాయన్న మెసేజ్ని కూడా operation sindoor ద్వారా భారతదేశం ప్రపంచానికి తెలియజేసింది. ఇక ఈ అటాక్ని మనమేదో అంతర్జాతీయ చట్టాలను ఫాలో అవ్వట్లేదు అన్నట్టుగా పాకిస్తాన్ ప్రచారం చేసుకుంటుంది. సెక్యూరిటీ కౌన్సిల్స్ తమ ఆమోదించిన తీర్మానంలో పెహల్గాం దాడులకు కారణమైన వారు ఎవరైతే ఆర్గనైజ్ చేశారో, ఎవరైతే ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేశారో వాళ్ళందరికీ తిరిగి సమాధానం చెప్పాలి, పహల్గాం బాధితులకు న్యాయం జరగాల్సిందే అని యునైటెడ్ నేషన్స్ కూడా పేర్కొంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ అటాక్ లో మనం ఎక్కడ అంతర్జాతీయ చట్టాలను బ్రేక్ చేయలేదు. మన పైన ఈ ఒక్క అటాకే కాదు, ఇది వరకు చాలా అటాక్స్ జరిగాయి. మన పైన అటాక్ జరిగినప్పుడు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడం అనేది మనకున్న హక్కు. యుఎన్ చార్టర్ సెల్ఫ్ డిఫెన్స్ కోసం కొన్ని బేసిక్ ఇంటర్నేషనల్ ప్రిన్సిపల్స్ ఆమోదించింది. అదే right to self defence. Right to self defence లో భాగంగా మనం పాక్ ఆర్మీ పైన కానీ దాడి చేయలేదు, పాక్ మిలిటరీ ఆస్తుల పైన కానీ దాడి చేయలేదు, పాక్ ప్రభుత్వ ఆస్తుల పైన కానీ దాడి చేయలేదు. ఎవరైతే టెర్రరిస్ట్ మన దేశం పైకి అటాక్ చేయడానికి రెడీగా ఉన్నారో, ఇంకా ట్రైనింగ్ పొందుతున్న టెర్రరిస్ట్ ఉన్నారో వాళ్ళపైన మన ఇండియా అటాక్ చేసింది. సర్జికల్ స్ట్రైక్స్, బాలాకోట్ స్ట్రైక్స్ తో పరిస్థితులు మారిపోయాయి. సర్జికల్ స్ట్రైక్ అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లో జరిగితే సర్జికల్ స్ట్రైక్ అంటాం. బాలాకోట్ స్ట్రైక్స్ పాకిస్తాన్ ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్ లో జరిగింది. ఈ బాలాకోట్ స్ట్రైక్స్ ని నాన్ మిలిటరీ ప్రియాంటివ్ స్ట్రైక్స్ అంటారు, అంటే ముందస్తు మిలిటరీ దాడి. ఈ operation sindoor లో బాలాకోట్ స్ట్రైక్ లాగా 9 అటాక్లు జరిగాయి. రైట్ టు సెల్ఫ్ డిఫెన్స్ ని ఫాలో అవుతూ మన ఆర్మీ అటాక్ చేసింది. సో ఫ్రెండ్స్, ఈ operation sindoor పైన మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు చూసినందుకు thank you very much. అలాగే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.